వికారాబాద్ జిల్లా కొడంగల్ నియోజకవర్గం కుదురుమళ్ళ గ్రామంలో శుక్రవారం కొడంగల్ కూడా ప్రత్యేక అధికారి వెంకటరెడ్డి పర్యటించి పలు అభివృద్ధి పనులకు సర్పంచ్ రాంపురపు లాలప్ప ఆధ్వర్యంలో భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా కుదురుమళ్ళ గ్రామంలో గ్రామ అభివృద్ధికి మహిళా సంఘాల కోసం 30 లక్షల బిల్డింగ్, అదేవిధంగా 10 లక్షలతో కాంపౌండ్ వాల్ కోసం భూమి పూజ నిర్వహించారు. మరోవైపు పాఠశాల నూతన తరగతి గదుల కోసం చర్చించడం జరిగిందని, త్వరలోనే మంజూరు అవుతుందని అన్నారు. అదేవిధంగా గ్రామ పంచాయతీ భవనం ఇంకా మార్చి నెలలోపు 4 బీటీ రోడ్లు కూడా రానున్నాయని సర్పంచ్ రాంపురపు లాలప్ప వివరించారు.
అంటే మరి స్టార్ట్ చేయండి అంటున్నా.
చేద్దాం సార్.
చేస్తారు ఇప్పుడు వెళ్ళడు కాదు చెప్తున్నా.
మీరే
ఇంకోటి ఇది ఒకటే ఇక్కడ పెండింగ్ ఉంది,
ఈ రోడ్డు
కాంపౌండ్ వాళ్ళ sub
కాంపౌండ్ వాళ్ళు
compound వాళ్ళు దేనికి
centre,
ఆనే మహిళా బిల్డింగ్
హెల్త్ సబ్ సెంటర్కా అయిపోయిందా?
sub centre 10 lakhs tender అయిపోయినాయి.
టెండర్ అయిపోయిందా? మరి ఎందుకు లేట్ అయిపోయింది అంటున్నా.
ఎలక్షన్
వేరే ఎలక్షన్ సార్కే లేట్ అయ్యాయి సార్.
ఎలక్షన్ మొన్న అయిపోయింది, మనం ఎప్పుడో ఇస్తే అది అయిపోయింది.
అవును,
ఆ రెండు స్టార్ట్ చేసి ఈ బిల్డింగ్ ఇస్తాం.
ఓకే సార్, రేపే చేస్తాం.
ఇది ఒకటి. ఇంకేముంది? ఇంకా స్కూల్ బిల్డింగ్ చూసినా మనం
బీటీ రోడ్లు ఉన్నాయి సార్. మాకు ఇంపార్టెంట్ 4 బీటీ రోడ్లు,
4 బీటీ రోడ్లు ఉన్నాయి సార్.
స్కూల్ బిల్డింగు, గ్రామ పంచాయతీ, ఇవి అయిపోయినాక మళ్ళీ మిగతా
మహిళా బిల్డింగ్ పెండింగ్ ఉంది, ఒక కాంపౌండ్ వాల్ పెండింగ్.
సబ్ సెంటర్ కాంపౌండ్.
అది స్టార్ట్ చేసినాక నా దగ్గరికి వస్తే ఈ బిల్డింగ్ ఇస్తుంది.
రేపే స్టార్ట్ చేస్తాం సార్.
స్టార్ట్ అనేది కొబ్బరికాయ కొట్టేస్తాడు కాదు, పిల్లర్ లేపాలంటున్నా.
లేదు, రేపు వర్క్ నడుస్తుంది సార్. రేపు పిల్లర్ గుంతలు కొట్టిస్తాం
ఎందుకంటే మనం ఒక
మేస్త్రిని కూడా మాట్లాడి పెట్టినాం సార్.
సార్.
ఊరికి శాంక్షన్ ఇచ్చినాం, శాంక్షన్ ఇచ్చిన పనులు పెండింగ్ ఉన్నాక ఇంకోటి ఇస్తే కరెక్ట్ కాదు.
అవును సార్,
ఇది అటే పోతే ఈ శాంక్షన్ లిస్ట్ పెరుగుతుంది పోతుంది, పెండింగ్ పెరుగుతుంది, కావట్లేవు. స్టార్ట్ చేపి నేను వచ్చిన పర్పస్ అది.
పెండింగ్ అంటే ఈ ఎలక్షన్ సార్కి పెండింగ్ అయ్యాయి సార్.
నాకు తెలుసు ఊర్లో ప్రజలు తెలుసు.
లేకపోతే మా వద్ద పెండింగ్ అనేది లేకుండా సార్.
ప్రతి ఊర్లో ఖచ్చితంగా ఉంటాయి సమస్య లేని ఊర్లు ఉంటాయి, సీసీ రోడ్లు ఉంటాయి, డ్రైనేజీలు ఉంటాయి, స్కూల్ బిల్డింగ్లు ఉంటాయి, అంగన్వాడీలు ఉంటాయి.
నీకు ఇంత లేదు. అవి అట్లా మేము చెప్తాను లేము సార్ నీకు ఇంతవరకు. అవి ఏమంటే ఏమో పంచాయతీలో ఇట్లా చూసుకుంటాం అవి.
నేను గ్రామ పంచాయతీ బిల్డింగ్ నేను ఇస్తా అంటున్నా. గ్రామ పంచాయతీ బిల్డింగ్ నేను ఇప్పిస్తా. ఫస్ట్ ఆ రెండు స్టార్ట్ చేసి ఒక వారం రోజులు ఒక ప్రోగ్రెస్ చూపెట్టాను. ప్రోగ్రెస్ చూపిస్తే ప్రోగ్రెస్ చూపించేసేసి
వారం రోజుల్లో నీకు స్టార్ట్ చేస్తాము. గ్రామ పంచాయతీ, స్కూల్ బిల్డింగు, ఇక
గ్రామ పంచాయతీ తీసుకోరు, ఇమీడియట్ తీసుకోరు.
స్కూల్ చూడాలి సార్ జర.
స్కూల్ బిల్డింగ్ కూడా ఉంది సార్.
స్కూల్ చూసినా మనం అప్పుడు చూసినాం, ఇద్దాం, ఖచ్చితంగా ఇద్దాము.
లే కాంపౌండ్ వాళ్ళు అది పూర చాలా ఒకసారి
కాంపౌండ్ వాళ్ళు సార్ పెడితే పెండింగ్ పెడుతున్నాడు కదా, ఇద్దాంలే,
అవునవును సార్, అవును.
ఒక్కసారి
చేపిద్దాంలే.
ఇక బీటీ.
ప్రజలకు ఈరోజు ప్రత్యేక కొడంగల్ కడా అధికారి గారు కుదురుమళ్ళ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ముఖ్యంగా సర్పంచ్ని సన్మానించడం జరిగింది. కళాశాలను కూడా సర్పంచ్ సన్మానించడం జరిగింది. అలాగే గ్రామ అభివృద్ధికి మహిళా సంఘానికి 30 లక్షల బిల్డింగు, 10 లక్షల కాంపౌండ్ వాళ్ళు భూమి పూజ చేయడం జరిగింది. మరియు అలాగే స్కూల్కు కొత్త గదుల గురించి, కాంపౌండ్ వాళ్ళ గురించి చర్చించడం జరిగింది. అతి తొందరలోనే శాంక్షన్ ఇప్పిస్తానా అని చెప్పిండు. మరియు జీపీ బిల్డింగ్ కూడా కొత్తది సార్ని అడగడం జరిగింది. అతి తొందరలోనే శాంక్షన్ ఇప్పిస్తున్నాడు. అలాగే 4 బీటీ రోడ్లను అడగడం జరిగింది. అవి కూడా మార్చిలో ఇప్పిస్తానని చెప్పిండు సార్.